తులారాశి వారికి ఈ వారం చాలా బాగుందని చెప్పొచ్చు. వృత్తి ఉద్యోగాల పరంగా మంచి లాభాలు పొందుతారు. వ్యాపారం చాలా బాగుందని చెప్పొచ్చు. గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఇక్కడి నుంచి చాలా బాగుంది. రాశ్యాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు భాగ్యంలో ఉన్నారు. గురువు కూడా భాగ్యంలోనే ఉన్నారు. మంచి కలుసుబాటుతనం వస్తుంది. వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంటుంది. ప్రాఫిట్స్ బాగుంటాయి. కొత్త అవకాశాలు కలిసి వస్తాయి. కొత్త ప్రాజెక్ట్ని ప్రారంభిస్తారు. ఏదైనా సరే తులారాశి వారికి ఈ వారం గడిచిన కొన్ని వారాల కంటే ఈ వారం బాగుందని చెప్పచ్చు. పట్టిందల్లా బంగారం అని కూడా చెప్పచ్చు. ఏదైనా క్రయ విక్రయాలు ఉంటే కూడా లాభిస్తాయి. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉంది. ఏదైనా భూమిని అమ్మదలుచుకుంటే మంచి రేటు గిట్టుబాటు ధర వస్తుంది. చాలా చక్కగా ఉందని చెప్పచ్చు. దానివల్ల కొన్ని అప్పులు తీర్చి బిజినెస్లో ఇంప్రూవ్మెంట్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ లోన్ కావచ్చు, బిజినెస్ పరంగా లోన్ కావచ్చు, మంజూరు అయ్యే అవకాశం గోచరిస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే కష్టానికి తగిన ప్రతిఫలం కాస్త ఈ వారం నుంచి స్టార్ట్ అయ్యింది, బాగుందని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఉద్యోగంలో కూడా ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కాలం అనుకూలంగా ఉంది. సినిమా కళారంగాల వారికి బాగుందని చెప్పొచ్చు. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అటు టెక్నీషియన్స్కి, ఇటు కళారంగంలో ఉన్న యాక్టర్స్ అందరికీ, చిన్న స్థాయి యాక్టర్ల దగ్గర నుంచి అందరికీ ఈ వారం చాలా బాగుందని చెప్పొచ్చు. అదేవిధంగా రాజకీయ రంగంలో వారికి కాలం అనుకూలంగా ఉంది. మంచి పదవి వచ్చే యోగ్యత కనిపిస్తోంది. అదేవిధంగా ఆరోగ్యరీత్యా కూడా ఎటువంటి ఇబ్బందులు ఏముండవు. ఆరోగ్యం కుదుటపడుతుంది. షష్టమంలో శని చక్కగా ఉన్నారు. ద్వితీయ సప్తమాధిపతి అయిన కుజుడు ఏకాదశి ఉన్నారు. కుజుడితో కలిసి లాభస్థానంలో. ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ సేవింగ్స్ని ఎక్కువగా చేయలేకపోతారు. ఏదో రూపైనా ఖర్చు అవడం, ధనం వ్యయం అవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ధనం విషయంలో, ఖర్చు పెట్టే విషయంలో జాగ్రత్త వహించండి. శుభకార్యాలు ఘనంగా నిర్వహిస్తారు. సంతానానికి మంచి సంబంధం కుదురుతుంది. ఎన్నో ఏళ్ళ కల నెరవేరింది. ఎన్నో ఏళ్ళగా అమ్మాయికి సంబంధం చూస్తున్న లేదా అబ్బాయికి సంబంధం చూస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయి. అదేవిధంగా H one B visa, green card కోసం ప్రయత్నిస్తున్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు చక్కగా ఉందని చెప్పొచ్చు. భాగ్యంలో గురు శుక్రులు ఉన్నారు. పంచమంలో రాహు ఉన్నారు. విద్యాపరంగా చిన్న చిన్న ఆటంకాలు ఏవైనా సరే ఇబ్బందులు తొలగిపోతాయి. భాగ్యాధిపతి అయిన గురువు పంచమాన్ని చూడడం వల్ల, శుభగురు దృష్టి పంచమాన్ని ఉండడం వల్ల విద్యా సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో కాస్త ఇబ్బంది పెట్టినా కూడా మంచి గ్రోత్ అనేది ఏర్పడుతుంది. సంతాన సంబంధ విషయాలు కూడా చక్కగా ఉంది. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి శుభవార్తను వింటారు. మొత్తం మీద ఈ రాశి వారికి గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం నుంచి బాగుందని చెప్పొచ్చు. మీ కష్టం తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. వ్యాపార అభివృద్ధి చక్కగా ఉంటుంది. వచ్చిన అవకాశాలని మీరు సద్వినియోగపరచుకోగలుగుతారు. దైవ దర్శనాలు ఎక్కువగా చేస్తారు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఖర్చు ఎలా ఉన్నా సరే ఏదైనా భగవంతుడు ఇవ్వాలి, మనం ఖర్చు పెట్టాలి, పది మందికి ఉపయోగపడాలనే మీ ధోరణి అందరికీ నచ్చుతుంది. ఎందుకంటే మనం బాగుండాలి, పది మంది బాగుండాలి అనే భావంతో మీరుంటారు. నేనే బాగుండాలి, నాకే కావాలన్న ధోరణి మీకు ఎప్పుడూ ఉండదు. అవసరమైతే పది రూపాయలు పెట్టడమే తప్పితే కానీ అడగడం ఏ రోజు మీకు తెలియదు, రాదు కూడా. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ వారం చక్కగా గడిచిపోతుంది. శ్రావణ మాసం ప్రారంభమైంది. ప్రతిరోజు ప్రతినిత్యం కుబేర కుంకుమతోటి మహాలక్ష్మి అమ్మవారికి అష్టోత్తరంతో పూజించండి. అదేవిధంగా ఆఫీస్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ప్రతిరోజు ధూపం వేయండి. అలా కుదరని పక్షంలో మంగళవారం నాడు, శుక్రవారం నాడు, శనివారం నాడు ఈ మూడు రోజులు ధూపం వేయడం అనేది చెప్పదగిన సూచన. ప్రతిరోజు ప్రతినిత్యం లక్ష్మీ తామరవతులతో దీపారాధన చేయండి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య తొమ్మిది, కలిసొచ్చే రంగు స్కై బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు శుక్రవారం కానీ గురువారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.